మూషికవాహనమోదకహస్త చామరకర్ణ విలంబిత సూత్ర వామన రూప మహేశ్వర పుత్ర విఘ్న వినాయక పాద నమస్తే. ఆర్యులు శిష్టపద్య కవితాంబుధి చంద్రులు కీర్తనీయ ధీవర్యులు పాండితీ విభవభాసిత కోటి మయూఖ మాలికా సూర్యులు జ్ఞాన చంద్రికల శోభలతో అలరారు కృష్ణమాచార్యులకెక్కిరాలకు వచ పరిపూత నమస్క్రియాంజల్. ఈరోజు మన శ్రీ లలితా స్తోత్ర సాధన సమూహంలోని సభ్యులందరితో కూడా స్తోత్ర సాధన అనే అంశంలో మనం ఒక క్రమంగా కార్యక్రమాన్ని నిర్వహించుకోవాలని చెప్పి ఉద్దేశ్యంతో సమూహంలోకి సభ్యులను ఆహ్వానించడం జరిగింది. చాలామంది సభ్యులు చేరిన వారిని వారి వారికి సంబంధించినటువంటి వారికి వచ్చినటువంటి ఒక ఏదో ఒక స్తోత్రం నుంచి ఒక శ్లోకాన్ని ఏదో ఒకటి పాడి ఈ సమూహంలో పెట్టమని చెప్పేసి అడిగితే చాలామంది స్పందించారు. వాళ్లకు సంబంధించి వాళ్ళకు వచ్చినటువంటి శ్లోకం ఒకదాన్ని పాడారు మంచిగా. ఒకటి ఎవరికి ఎంత వస్తుందో అంతే ఆ వచ్చిన తీరులోనే రీతిలోనే పాడి పెట్టి మొహమాటం లేకుండా ఎటువంటి భయం లేకుండా నిర్భయంగా ముచ్చరించుకోవడానికి అనుకూలంగా దానికి తగిన మానసిక స్థితి సమూహంలో రావటానికి అటువంటి ఒక ప్రయత్నం చేస్తూ ఉంటాం. ఎవరైతే ఇంతవరకు కూడా వాళ్ళు పెట్టలేదో వాళ్ళు ఇక ముందు ఈ రోజు నుంచి పెట్టడం ప్రయత్నం చేయండి. వాళ్ళకు వచ్చినటువంటి ఒక శ్లోకాన్ని పాడి పద్యం కానీ శ్లోకం కానీ. అయితే ఈరోజు January 1, 2025. జనవరి 1 యొక్క ప్రత్యేకత అందరికీ కూడా ఆంగ్ల సంవత్సరంలో మొదటి రోజుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు చెప్పుకుంటూ ఉంటారు. మనం కూడా సమూహ సభ్యులందరికీ కూడా నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు తెలియచేస్తూ ఆ నూతన ఆంగ్ల సంవత్సరం మొదటి రోజు ఒక ప్రత్యేకత ఉంది మన హిందూ ధర్మాన్ని పాటించేటువంటి మన సోదర సోదరీమణులకు. అది శ్రీ భగవాన్ రామకృష్ణ పరమహంసల వారు కల్పతరువుగా అవతరించినటువంటి రోజు. అటువంటి పరమ పావనమైనటువంటి ఈ కల్పతరువుగా శ్రీరామకృష్ణ పరమహంసల వారు అవతరించినటువంటి ఈరోజు మన ఈ లలితా స్తోత్ర సాధన సమూహంలో సభ్యులతోటి క్రమంగా రోజుకొక శ్లోకం కానివ్వండి, ఒక స్తోత్రంలో కొంత భాగాన్ని కానీ నేను దాన్ని పారాయణం చేసి మీకు అనుకూలంగా దాన్ని శ్రవణం చేసి మీరు కూడా స్తోత్ర పారాయణం చేసుకోవడానికి ఆనందాన్ని అనుభవించడానికి తగినటువంటి స్థితిని కల్పించాలని ఈ రోజు నుంచి కార్యక్రమం ప్రారంభిస్తున్నాను.
ఈరోజు ప్రారంభ సూచకంగా నేను తీసుకోవాలనుకున్నటువంటి స్తోత్రం ఏది అంటే శ్రీరామరక్షా స్తోత్రం. బుధ కౌశిక మునిచే ఇవ్వబడినటువంటి, ప్రసాదించబడినటువంటి శ్రీరామరక్షా స్తోత్రం. ఈవేళ బుధవారం, పైగా బుధవారం నాడు బుధ కౌశికముని చే ఇవ్వబడినటువంటి ఈ శ్రీరామరక్షా స్తోత్రం మున్ముందుగా దానికి సంబంధించినటువంటి ఉపోద్ఘాతాన్ని ఒక 2 నిమిషాలు చెప్పుకున్న తర్వాత ఆ స్తోత్ర పారాయణలోకి వెళదాం. ముందు బుధ కౌశిక మునికి కలలో పరమేశ్వరుడు కనిపించి రామరక్షా స్తోత్రాన్ని ఉపదేశించారు. ఆయన బుధకౌశిక ముని ఈ స్తోత్రం యొక్క వైభవాన్ని ఆకళింపు చేసుకొని లేచి లేవగానే ప్రొద్దున్నే ఏదైతే కలలో పరమేశ్వరుడు ఉపదేశించారో అదే స్తోత్రాన్ని యథావిధిగా లిఖించి మనకి అనుగ్రహించినటువంటి స్తోత్రం శ్రీరామరక్షా స్తోత్రం. ఈ స్తోత్రంలోనే 15వ శ్లోకంలో చెప్తారు, ఆదిష్టవాన్ యథా స్వప్నే రామ రక్షామిమాం హరః తథా లిఖితవాన్ ప్రాతః ప్రబుద్ధో బుధకౌశికః అనే శ్లోకం. దాన్ని బట్టి తెలుస్తోంది శ్రీరామరక్షా స్తోత్రం బుధకౌశిక మునికి రాత్రి కలలో కనిపించి పరమేశ్వరుడు ఉపదేశించారు అని. ఆ ఉపదేశించబడినటువంటి స్తోత్రాన్ని యథావిధిగా ప్రాతకాలంలో లేచి లేవగానే, మరి కాలం అతీతమవుతూ ఉంటే మర్చిపోతానేమో అన్నట్టుగా ఏదైతే ఉపదేశం పొందారో అదే స్తోత్రాన్ని యథావిధిగా మనకు అనుగ్రహించారు బుధకౌశిక ముని. ఈ శ్రీరామరక్షా స్తోత్రం ప్రారంభం చేస్తూ మొట్టమొదటి శ్లోకంలో చరితం రఘునాథస్య శతకోటి ప్రవిస్తరం ఏకైకమక్షరం పుంసాం మహాపాతకనాశనం. ఇదే మాటను శ్రీమద్ రామాయణ వైభవం చెప్తూ కూడా సుందరకాండ ప్రవచించిన, శ్రీమద్ రామాయణం మొత్తాన్ని అశాంతం పారాయణం చేసినా కూడా ఈ రామాయణం యొక్క వైభవం, రామాయణ వైభవం చెప్తూ చరితం రఘునాథస్య శతకోటి ప్రవిస్తరం ఏకైకమక్షరం పుంసాం మహాపాతకనాశనం అంటే శ్రీమద్ రామాయణంలో ఉన్నటువంటి శ్లోకాలలో ఉన్నటువంటి అక్షరాలలో ఒక్క అక్షరాన్ని మనం పలికినా చాలట మన పాతకాలన్నీ కూడా తుడిచిపెట్టుకుపోతాయి. అటువంటిది అనేక అక్షరాల సముదాయంగా ఉన్న శ్లోకాలు, అనేక శ్లోకాల సముదాయంగా ఉన్నటువంటి శ్రీమద్ రామాయణంలో ఉన్నటువంటి అంశాన్ని ప్రతిబింబిస్తూ మనకు అనుగ్రహించబడినటువంటి స్తోత్రం శ్రీ రామరక్షా స్తోత్రం.